మన తెలుగు ప్రాంతంలో చాలా అరుదుగా కనిపించేటువంటి మొక్క ఈ పాషన్ ఫ్రూట్ మొక్క. ఇది తీగ జాతికి చెందింది. పందిరి వేస్తే పాకుతుంది, లేదా చెట్టుగానే ఉన్నట్టే చెట్టును కూడా ఎక్కి పాకుతుంది. పండ్లు పూర్తిగా పండిన తర్వాత రాళ్ళు ఇలా పడిపోతుంటాయి కాబట్టి మనం ప్రత్యేకించి దాన్ని కోయాల్సిన అవసరం లేదు. రాళ్ళు ఇలా పడిపోయిన తర్వాత మాత్రమే దాన్ని వినియోగించడానికి బాగుంటుంది. పచ్చిగా ఉన్నప్పుడు అంతగా బాగుండదు. ఈ రకంగా రాలి పడిపోయినటువంటి పండ్లు కనుక తీసి వేరుగా పెట్టుకుని దాని జ్యూస్ను కనుక వాడుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీని జ్యూస్ ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. పండిన తర్వాత ఈ కాయలు చాలా చూడడానికి బాగుండటమే కాకుండా చాలా రుచిగా ఉంటాయి. చాలా చూడడానికి కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. పచ్చి కాయలు కూడా మనం వాడుకోవచ్చు, కానీ అందుట్లో పులుపుదనం ఎక్కువ ఉంటుంది. దీంట్లో పులుపుదనం తక్కువ ఉంటుంది, రుచి ఎక్కువ ఉంటుంది. దీని పళ్ళు ఎంత అందంగా ఉంటాయో పూలు కూడా అంతే అందంగా ఉంటాయి. చూడడానికి రాఖీ ఫ్లవర్ను పోలి ఉంటుంది. దీని గురించి మరిన్ని వివరాలు ఒక్కొక్కటిగా తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం అండి. పాషన్ ఫ్రూట్స్ మాకు బాగా నచ్చినటువంటి వాటిలో పాషన్ ఫ్రూట్స్ ఇప్పుడు సీజన్లో క్రాప్ అయిపోయింది, మొత్తం అయిపోయింది చూడండి. ఇది ఇవన్నీ ఇంకా పచ్చిగా ఉన్నాయి, ఇంకా లాస్ట్ తర్వాత మనకి పూలు ఏం కనపట్టలేదు. అయితే కొన్ని మాత్రం ఇలా పండిపోయినాయి. కానీ ఇందులో ప్రత్యేకత ఏంటంటే పండిన తర్వాత ఇలాగా రాలి పడిపోతూ ఉంటాయి మనకి. ఈ రకంగా రాలి పడిపోయినటువంటి మాత్రం మనం తీసుకోవాల్సి ఉంటుంది. అయితే కొన్ని అయితే ఇందులో పచ్చిగా ఉంది, ఉడతలు కొట్టేసేస్తారు, కొట్టేసినప్పుడు ఈ రకంగా పడిపోతూ ఉంటాయి. వీటి ఎనీవే ఇందులో చెప్పడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ప్రత్యేకించి మనం కొయ్యాల్సిన అవసరం లేదు. ఇలా రాలి పడిపోయినటువంటి అంటే అర్థం ఏంటంటే పూర్తిగా తయారైనట్టు లెక్క. చూడండి ఎన్ని కాయలు ఇలా పడిపోయినాయి. ఇలా
పాషన్ ఫ్రూట్ మొక్క చాలా మొండిది, పెస్ట్ ఆశించదు. పైగా కాయలు తయారైన తర్వాత ప్రతిరోజు 2-3 కాయలు ఇలా రాలి పడుతూనే ఉంటాయి.
క్రాప్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఇది పూర్తిగా పండిపోయింది. ఈ రకంగా శుభ్రంగా నీట్గా చక్కగా ఉంటుంది, స్మూత్గా ఉంది, బంగారు పండులాగా ఉంది చక్కగా చూడడానికి. ఈ సైజ్ చిన్నగా ఉన్నా కానీ చూడండి ఎంత బాగుందో చూడ, క్యూట్గా. ఇదండి. ఈ రకంగా మనం చూసుకుంటా ఉండాలి. ఉదయాన్నే రాగానే ఇలా చూసుకున్నట్టయితే మనకి పండిపోయిన కాయలు కనపడతాయి. ఇంకా అటుపక్కకి వెళ్తే అక్కడ కూడా కనపడతాయి మనకి. అక్కడ చూద్దాం, అటుపక్కకి వెళ్ళి ఇలాగ కూడా మనం కోసేసేసుకోవచ్చు. కానీ రాలి పడిపోయిందంటే అర్థం ఏంటంటే పూర్తిగా తయారైపోయినట్టు అర్థం.
సరే, అటు పక్కన కూడా కొన్ని ఉన్నాయి, మనం చూద్దాం.
ఇక్కడ పండుతో పాటు పచ్చికాయలు కూడా మనం గమనించవచ్చు. కొన్ని అయితే రెడీ అయిపోయినాయి, రాలటానికి రెడీగా ఉన్నాయి. కొన్ని అయితే బాగా పచ్చిగా ఉన్నాయి.
ఈ రకంగా పండినవి మనం కోసేసుకోవచ్చు, కానీ అక్కర్లేదు. మెల్లమెల్లగా ఈ పండిపోతాయి. పండటానికి దగ్గరకు వచ్చేసినాయి ఈ గుత్తులను కూడా. ఉదాహరణకి ఇది. అలా కాకుండా కొన్ని చూసినట్టయితే ఇక్కడ ఉన్నాయి కదా, మనకు కనపడుతున్నాయి లేదో తెలియదు. ఇవి దాదాపు పండటానికి దగ్గరకు వచ్చేసినాయి. 1-2 రోజులు ఏమి పడిపోతాయి. ఇది కానీ ముఖ్యంగా ఇది చూసినట్టయితే ఇది పూర్తిగా పడిపోయినట్టే అనిపిస్తుంది మనకు. కొయ్యొచ్చు, కానీ 1 or 2 డేస్లో ఈ రోజు కానీ రేపు కానీ ఎప్పుడు కానీ పడిపోవచ్చు. అందుట్లో చూడాల్సింది ఏంటంటే ఉడత కొట్టేసింది అంటున్నాను కదా నేను. ఉదాహరణకి ఇది గ్రీన్గా ఉన్న కొట్టేసిందని చెప్పి అంటున్నా కదా, అలా కొట్టేసినట్లు ఇది దీని కాండం చివరికి ఎక్కడో కొమ్మను కొట్టేసింది, అందుకని చెప్పి కాయ పెదకుండా ఈ రకంగా అయిపోయింది చూడండి. మనం ఉడతల నుంచి జాగ్రత్త తీసుకుంటే ఇటువంటి కాయను కూడా మనం సేవ్ చేసుకోవచ్చు. అదర్వైజ్ మాత్రం ఇది మాత్రం చాలా బాగుంది. చూడండి హార్వెస్ట్ ఎంత బాగుందో. ఈ హార్వెస్ట్ కనుక బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి.
తర్వాత వీడియోలు చూడడం కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.
ఇప్పుడు వీటన్నిటితో జ్యూస్ చేసి జ్యూస్ ఎలా నిల్వ చేసుకోవాలి, విత్తనాలు తీసి విత్తనాలు ఎలా నిల్వ చేసుకోవాలని చెప్తాను నేను చేసే పద్ధతితో.
గత 4 సంవత్సరాలుగా అనేక మందికి విత్తనాలు నేను పంపించాను. ముఖ్యంగా ఈ పాషన్ ఫ్రూట్ విత్తనాలు అయితే ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రాంతాలు కూడా పంపించడం జరిగింది.
అలాగే చాలా ఊర్లకు తీసుకొచ్చి విత్తనాలు వేయటం, చాలా చోట్ల కూడా విత్తనాలతో మొక్కలు రావటం, వాళ్ళు కాయలు కాసిరని చెప్పి మాకు వీడియోలో చేసి పోస్ట్లో నాకు పంపించడం కూడా జరిగింది. సో ఎందుకంటే ఇందుట్లో ఉన్నటువంటి ఔషధ గుణాలు అటువంటివి. పండు చూడటానికి ఎంత బాగుంటుందో, ఎంత టేస్టీగా ఉంటుందో, ఆరోగ్యాన్ని కూడా అంత మేలు చేస్తుంది. ఇది ముఖ్యంగా క్యాన్సర్ పేషెంట్స్కి బాగా ఉపయోగపడుతుందని చెప్పి అంటూ ఉంటారు. ఇంక్లూడింగ్ దీని జ్యూసే కాకుండా విత్తనాలు కూడా ఉపయోగపడతాయని చెప్పి నాకు గట్టి నమ్మకం. కానీ నేనైతే ప్రాక్టికల్గా ఉపయోగించేది అంటే వేసవికాలం వరకు దీన్ని జ్యూస్ తీసి డీప్ ఫ్రాజ్లో మనం స్టోర్ చేసుకుంటాను. సమ్మర్లో వచ్చినప్పుడు హీట్ స్ట్రోక్ వచ్చినప్పుడు, అతి వేడి అనిపించినప్పుడు మాత్రం దీని జ్యూస్ 2 చెంచాలు తీసి గ్లాసులు వేసి దాంతోపాటు నిమ్మరసం కానీ లేకపోతే వేరే ఏది రసం కానీ ఏది లేకపోతే నీళ్లు మాత్రం వచ్చి వాటర్ మాత్రం కలిపేసి అందుట్లో కొంచెం తేనె వేసి కనుక తాగినట్టయితే చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. సత్వరణంగా మనకి ఇమ్మీడియట్గా మనకి శక్తిని ఇస్తుంది. అటువంటి వాటి కావాలని చెప్పంటే
పండ్లు ఈ రకంగా పండు ఉండాలి. వీటిలో ఉన్నటువంటి పల్పును తీసి దాచిపెట్టుకున్నట్టయితే
చాలా బాగా పనిచేస్తుంది. ఇన్స్టెంట్ సమ్మర్లో మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. సరే అండి, దీన్ని జ్యూస్ తీసే విధానం, స్టోర్ చేసుకునే విధానం అన్ని కూడా ఒక్కొక్కటికి మార్కు చూపిస్తాను. అప్పటి వరకు మా పాషన్ ఫ్రూట్స్ కానీ వీడియో కానీ బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా మరి, జై హింద్.